క్షణికమైన ఆనందం కోసం పరిగెత్తావు అనంటే సాతాను నీ జీవితాన్ని బట్టి సంతోషిస్తాడు. శాశ్వతమైన ఆనందం కోసం పరిగెత్తావు అనంటే దేవుడు నీ జీవితాన్ని బట్టి ఆనందిస్తాడు. సాతాను నీ జీవితాన్ని బట్టి ఆనందిస్తే దేవుని దగ్గర నీకు స్థానం ఉండదు. ఒక్కసారి ఆగి ఆలోచించు. క్షణికమైన వాటిని నీకు ఆశ చూపించి క్షణికమైన వాటిని ఎరగా వేసి శాశ్వతమైన ఆనందాన్ని దూరం చేయడానికి సాతాను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవాది దేవుడు ఎప్పుడు నిన్ను నన్ను బట్టి సంతోషిస్తాడు అనంటే ఈ లోక సంబంధమైన క్షణికమైన ఆనందాన్ని విడిచిపెట్టి పరసంబంధమైన వాటిపైన నీ దృష్టి ఉంచి ఈ క్షణికమైన ఆనందాన్ని కాకోకుండా శాశ్వతమైన ఆనందాన్ని వెతికితే దేవాది దేవుడు నిన్ను నన్ను బట్టి ఎంతో సంతోషించేవాడిగా ఉంటూ ఉన్నాడు. క్షణికమైన ఆనందాన్ని వెతుకుతూ ఉన్నావా? శాశ్వతమైన ఆనందాన్ని వెతుకుతూ ఉన్నావా? ఏది నీ జీవితంలో కలిగి ఉన్నావు? ఒక్కసారి ఆలోచించు ప్రియనేస్తమా, ఒక్కసారి ఆగి ఆలోచించు.